తొలి పూజలు అందుకునే గణనాయకుడికి శ్రీ వినాయక చవితి పండుగ వేడుకలను బనగానపల్లి మండలంలో అత్యంత వేడుకగా భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. బనగానపల్లి పట్టణంలో కూరగాయల మార్కెట్ నందు SKR బ్రదర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా SKR బ్రదర్స్ మాట్లాడుతూ బొజ్జు గణపయ్యకు తెల్లవారుజాము నుంచి భక్తులు పోటెత్తారు. విఘ్నేశ్వరుడికి పూజలు చేసి తమకున్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని మొక్కుకున్నారు. గ్రామ గ్రామాన వాడవాడలా వెలిసిన మండపాల్లో గణనాథులను ప్రతిష్ఠించి పూజలు చేస్తారని బనగానపల్లి మండలంలో అనేక గ్రామాల్లో వాడవాడలా ఎక్కడ చూసినా గణేష్ పండుగ సందడి కనిపించింది. అనంతరం పండెకంటి నగర్లోని వినాయకుడి మండపం నందు పైపుల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో తన కుమారుడు సందీప్ కుమార్ రెడ్డి జ్ఞాపకార్థంగా దాదాపు 2500 మందికి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగిందని, తన కుమారుడికి వినాయకుడు అంటే ఎంతో ఇష్టమని, అందువల్ల మా కుమారుడు జ్ఞాపకార్థం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
వినాయక చవితి సందర్భంగా ఈ పెండగడ్డి నగర్లో సుమారు 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి వినాయక చవితి బాగా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ భక్తులు మా కుమారుడైన సందీప్ కుమార్ రెడ్డికి ఈ వినాయక చవితి అంటే చాలా ఇష్టం. అందుకు ఈరోజు భక్తులందరికీ ఈరోజు టిఫిన్ ఏర్పాటు చేయబడినది. సుమారు ఒక 2000 మందికి టిఫిన్ చేయబడినది. కనుక పెన్నెగనగర్ ప్రజలకందరికీ, భక్తులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. జై వినాయక.
బనగానపల్లి పెన్నయ్య నగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రజలందరికీ గణేష్ పండగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా ఏరియాలో చిన్నప్పటి నుంచి చూసినటువంటి సందీప్ చిన్న ఒక ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ తండ్రి నందిపైపుల రామచంద్రరెడ్డి గారు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అల్పాహారం విందును అందరూ ఆస్వాదించి తిని ఆయన సంతోషపరచాలని కోరుకుంటున్నాను. అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. అలాగే ఈ పండగను మేము స్టార్ట్ చేసిన రోజు నుంచి 5 రోజుల పాటు చేసి, 5 రోజుల తర్వాత నిమజ్జనం చేసి అద్భుతంగా అంగరంగ వైభవంగా పెద్దల కమిటీ పెద్దలు, కమిటీ పిల్లలు, చిన్నవాళ్ళు, ఆడవాళ్ళు అందరి సపోర్ట్ వలన బాగా జరుపుకుంటాం. ఇది 33వ సంవత్సరము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇంతకంటే అంగరంగ వైభవం జరుపుకోవాలని, అందరు సహకరించాలని గణేష్ కమిటీ తరఫున కోరుకుంటున్నాను.
గణేష, మాది కూరగాయల మార్కెట్ గణపతి. మేము ఈరోజు శనివారం వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని ప్రతిష్ట చేసుకొని 5 రోజుల అంగరంగ వైభవంగా ప్రతిరోజు ప్రసాద వితరణ, సాయంత్రం ప్రసాద వితరణ చేస్తాము. ఈరోజు టిఫిన్ సెక్షన్ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఆర్కెస్ట్రా కూడా చేసినాము. తర్వాత 11వ తేదీ నిమజ్జన కార్యక్రమం భజనతో పూర్తి చేస్తాము.